ఓం శాంతి. ఈరోజు మురళి పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పదవికి ఆధారం చదువు. ఎవరైతే పాత భక్తులో వారు బాగా చదువుతారు, వారు పదవిని కూడా ఉన్నతంగా పొందుతారు. బాబా అంటున్నారు, పదవి పొందాలంటే దానికి ఆధారం చదువు. ఈరోజు మురళిలో బాబా చదువు అంటున్నారు. ఒక్కొక్క రోజు యోగం, ఒక్కొక్క రోజు ధారణ చెప్తూ ఉంటారు. సో ఈరోజు బాబా అంటున్నారు, పదవికి ఆధారం చదువు. ఎవరైతే పాత భక్తులు అంటే ద్వాపర యుగం నుంచి భక్తి చేస్తూ వచ్చినారో వారు బాగా చదువుతారు. ఎందుకు ఆ విధంగా అంటారు బాబా అంటే, సత్వప్రధాన పురుషార్థిగా ఉంటారు. వాళ్ళు భక్తిలో కూడా నంబర్ వన్ భక్తులుగా ఉంటారు. అందుకే వాళ్ళు బాగా చదువుతారు, వారు పదవిని కూడా ఉన్నతంగా పొందుతారు. ప్రశ్న, బాబా స్మృతిలో ఉండేవారి గుర్తులేమి? స్మృతిలో ఉండేవారిలో చాలా మంచి గుణాలు ఉంటాయి. వారు పవిత్రంగా అవుతూ ఉంటారు. వారిలో హుందాతనం ఉంటుంది. పరస్పరం చాలా మధురంగా పాలు పంచదార వలె కలిసిపోయి ఉంటారు. వారు ఇతరులను చూడకుండా స్వయాన్ని చూసుకుంటూ ఉంటారు. నేనేం చేస్తే అదే పొందుతాను అని వారి బుద్ధిలో ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి బాబా యొక్క మధుర మహావాక్యం. సో సారాంశం, సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేసేందుకు వచ్చారు. కావున సత్యంగా నడుచుకోవాలి. నాలో అసురీ గుణాలు ఏవీ లేవు కదా, నేను ఎక్కువగా మాట్లాడడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చాలా మధురంగా అయ్యి శాంతిగా మరియు ప్రేమగా మాట్లాడాలి. సెకండ్ పాయింట్, మురళీ పైన పూర్తి శ్రద్ధనుంచాలి. ప్రతిరోజు మురళీని చదవాలి. స్వకళ్యాణము మరియు ఇతరుల కళ్యాణమును చేసుకోవాలి. టీచర్ ఇచ్చిన పనిని చేసి చూపించాలి. అంటే బాబా ఏదైతే మనకు హోంవర్క్ ఇస్తారో దాన్ని చేసి చూపించాలి. వరదానం, హోలీ అన్న పదము యొక్క అర్థాన్ని జీవితంలోకి తీసుకొచ్చి పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రతరంగా చేసుకునే తీవ్ర పురుషార్థులుగా కండి. హోలీ అన్న పదము యొక్క అర్థము అంటే పవిత్రత యొక్క అర్థాన్ని జీవితంలో ధారణ చేయండి. అప్పుడు పురుషార్థంలో వేగం పెరుగుతుంది. వాళ్ళే తీవ్ర పురుషార్థిగా అవుతారు. హోలీ అంటే పవిత్రత, హోలీ అంటే గతం గతః. సో ఇవన్నీ ఆలోచన చేసుకొని దాని ఆధారంగా ఉండాలి. స్లోగన్, స్నేహమే సహజ స్మృతికి సాధనం. పరమాత్మ పైన స్నేహం కనుక సదా స్నేహిగా ఉండాలి మరియు స్నేహిలుగా ఇతరులని కూడా మనం తయారు చేయాలి. బాబా యొక్క స్నేహమే ఏదైనా సరే మనకు గుర్తుకు రావాలా అంటే సహజంగా స్మృతికి ఆధారం స్నేహం. సో స్నేహిగా కావాలి మరియు ఇతరులని కూడా తయారు చేయాలి అని బాబా అంటున్నారు. సో బాబా ఈరోజు మురళి యొక్క సారాంశము ఇది. సో ఇప్పుడు బాబా మురళి విందాం. ఓం శాంతి. భారతదేశం సనాతన దేవీ దేవతా ధర్మశాస్త్రం గీత. బాబా గీతను అర్థం చేయిస్తున్నారు. ఈ గీతను ఎవరు గాయనం చేశారో ఎవరికీ తెలియదు. ఇది జ్ఞానం యొక్క విషయం. బాబా అంటున్నారు బాబా అంటున్నారు ఇవన్నీ భక్తి మార్గానికి సంబంధించినవి. హోలీ మొదలైన పండుగలన్నీ ఇవి ప మన పండుగలు కాదు. బాబా ఏమంటున్నారు చూడండి, త్రిమూర్తి శివ జయంతి ఒక్కటే మన పండుగ. కేవలం శివ జయంతి అని అనకూడదు. త్రిమూర్తి అన్న అక్షరం రాయనట్లయితే మనుషులు అర్థం చేసుకోలేరు. త్రిమూర్తి చిత్రం కింద దైవీ రాజ్యం మీ జన్మసిద్ధ అధికారం అని రాయాలి. శివ భగవానుడు అందరికీ తండ్రి కదా, వారు తప్పకుండా వస్తారు. వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. రాజయోగాన్ని నేర్చుకోవడం ద్వారానే స్వర్గానికి యజమానులుగా అవుతారు. చిత్రాలలో ఎంతో జ్ఞానం ఉంది. ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా చిత్రాల ద్వారా జ్ఞానాన్ని చెప్పేవాళ్ళు లేరు. బాబాదొక్కటి చిత్రాల ద్వారా జ్ఞానాన్ని తెలియచేయడం జరుగుతుంది. సో బాబా అంటున్నారు, మనుష్యులు చూసి ఆశ్చర్యపోయే విధంగా చిత్రాలను తయారు చేయాలి. ఎవరైతే బాగా భక్తి చేశారో వారే జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. భక్తిని తక్కువగా చేసేవారు జ్ఞానాన్ని కూడా తక్కువగానే పొందుతారు. అలాగే పదవిని కూడా తక్కువగానే పొందుతారు. దాసదాసీల్లో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా. దీనంతటికీ ఆధారం చదువు. చాలా యుక్తిగా తెలివిగా మాట్లాడగలిగిన వారు మీలో కూడా చాలా తక్కువగా ఉన్నారు. మంచి పిల్లల నడవడిక కూడా మంచిగా ఉంటుంది. గుణాలు కూడా సుందరంగా ఉండాలి. బాబా ఎన్ని ధారణా విషయాలు చెప్తున్నారు చూడండి. ఇవన్నీ ఇంపార్టెంట్ ధారణలు. పవిత్రత ఆధారంగానే ఈ ధారణలన్నీ వస్తాయి. తో హుందాతనము బాబా అంటారు సుందరంగా ఉండాలి, గుణాలు కూడా సుందరంగా ఉండాలి. ఎంతెంతగా బాబా స్మృతిలో ఉంటారో అంత పవిత్రంగా అవుతారు. హుందాతనం కూడా వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల శూద్రుల నడవడిక కూడా చాలా బాగుంటుంది. చూడండి ఏమంటున్నారా బాబా, బ్రాహ్మణులు కాదు శూద్రుల నడవడిక కూడా కొన్ని కొన్ని చోట్ల బాగుంటుంది. లౌకికంలో ఉండే మనుషుల యొక్క నడవడిక కూడా బాగుంటుంది. ఇక్కడ కొందరు బ్రాహ్మణుల నడవడిక చెప్పడానికే వీలు లేకుండా ఉంటుంది. అందుకనే వీరిని ఈశ్వరుడు చదివిస్తున్నాడా అని వారు ప్రశ్నిస్తారు. కావున పిల్లల నడవడిక ఈ విధంగా ఉండకూడదు.
చాలా మధురంగా క్షీరఖండంగా ఉండాలి. మీరు ఏం చేస్తే అది పొందుతారు. బాబా చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మొట్టమొదట మీరందరికీ అనంతమైన తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉండండి. త్రిమూర్తి చిత్రం చాలా మంచిది. స్వర్గం మరియు నరకం ఈ రెండు రెండు వైపులా ఉన్నాయి. సృష్టి చక్రంలో కూడా స్వర్గంగానే ఉంది. ఏ ధర్మం వారు వచ్చినా వారికి మీరు ఈ సృష్టి చక్రం పైన కల్పవృక్షం పైన అర్థం చేయించవచ్చు. ఈ లెక్క ప్రకారంగా మీరు స్వర్గమైన కొత్త ప్రపంచంలోకి రాలేరు అని వారికి చెప్పండి. ఇది అన్నింటికన్నా ఉన్నతమైన ధర్మం. ఇక్కడ అందరూ అందరికన్నా ధనవంతులుగా ఉండేవారు. ఈ ప్రపంచంలోని అందరికన్నా ధనవంతులుగా ఉండేవాళ్ళం మనం. వారే ఇప్పుడు అందరికన్నా నిరుపేదలుగా అయ్యారు. ప్రారంభంలో ఉన్న ధర్మము వారి ధర్మం యొక్క వారి సంఖ్య కూడా ఇప్పుడు ఎక్కువగా ఉండాలి కదా. కానీ హిందువులు ఇతర ధర్మాల్లోకి వలసపోయిన కారణంగా సంఖ్య తక్కువగా ఉంది. హిందూ ధర్మం యొక్క జనాభా, క్రైస్తవుల జనాభా ఎక్కువగా ఉంది. ఆ విధంగా అయిపోయింది. అందుకే బాబా అంటున్నారు వారి సంఖ్య కూడా ఇప్పుడు ఎక్కువగా ఉండాలి కదా. కానీ హిందువులు ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారు. వారు తమ ధర్మాన్ని కూడా అర్థం చేసుకోరు. ఎవరు డబ్బులు ఇస్తామంటే, ఎవరు ఇల్లు కట్టిస్తామంటే ఆ ధర్మంలోకి కన్వర్ట్ అయిపోతారు. ఈశ్వరుణ్ణి శాంతిదేవాని పిలుస్తారు, కానీ శాంతి అర్థం ఏమిటో తెలుసుకోరు. ఒకరికొకరు శాంతి బహుమానాలు ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడ విశ్వంలో శాంతిని స్థాపన చేసేందుకు నిమిత్తమైన పిల్లలైన మీకు బాబా విశ్వరాజ్యాన్ని బహుమతిగా ఇస్తున్నారు. ఈ బహుమానం కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే లభిస్తుంది. అందరికీ ఇచ్చేవారు భగవంతుడైన తండ్రి ఒక్కరే. సూర్యవంశీ రాజ్యం ఎంత ఉన్నతమైన బహుమానం! ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం విశ్వం యొక్క చరిత్ర, భూగోళాలు, వర్ణాలు మొదలైనవన్నీ ఉన్నాయి. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానము ఉంది. విశ్వరాజ్యాన్ని పొందాలంటే తప్పకుండా కొంత శ్రమ పడాలి కదా. తప్పకుండా కొంతేమి ఎంతో శ్రమ పడితే గానీ లభించదు కదా. ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలకి ఒక స్టేట్, ఒక ఒక రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా కావాలంటే అహర్నిశలు కష్టపడతారే, మనము విశ్వానికే రాజ్యాధికారిగా కావాలంటే బాగా కష్టపడాలి. సో బాబా అందుకే చెప్తున్నారు. సో నంబర్ వార్ పురుషార్థానుసారంగా లభిస్తుంది. అందరికీ ఇచ్చేవాళ్ళు బాబా అంటున్నారు కొంత శ్రమించాల్సి పడుతుంది. ఇక్కడ పాయింట్లు కూడా చాలా సహజమైనవి. టీచర్ ఏ పని అయితే చెప్పిస్తా అప్పచెప్తారో దాన్ని చేసి చూపించాలి కదా, అంతే కదా, చూపించాలా, లేకపోతే పదవి ఎట్లా లభిస్తుంది? హోంవర్క్ చేయాలి కదా. ఎవరిలో పూర్తి జ్ఞానం ఉందో బాబా గమనిస్తారు.
బాబా అంటున్నారు, కొందరు పిల్లలకైతే మురళీ పైన ధ్యాసే ఉండదు, ప్రతిరోజు మురళీని చదవరు. కొందరు బ్రాహ్మణీలు కూడా ఎప్పుడూ మురళీలు చదవరు. బాబా బాబా ఎట్లా చెప్తున్నారు చూడండి, నిమిత్త అక్కయ్యలు కూడా కొంతమంది మురళీలే చదవరు అంటున్నారు. మరి వారు ఇతరుల కళ్యాణం ఏ విధంగా చేస్తారు? ఏమాత్రము కళ్యాణం చెయ్యని పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వారు తాము తమ కళ్యాణమే చేసుకోలేరు, ఇతరులకు కూడా చెయ్యరు. అందుకే వారిని గుర్రపు సవారి లేదా కాల్బలము అని అంటారు. మహారథులు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఎవరెవరు మహారథిలో ప్రతి ఒక్కరూ తమకు తాము అర్థం చేసుకోగలరు. బాబా గుల్జార్ దాదీని పంపించండి, కుమార్ ఖాన్ పంపించండి, మనోహర్ని పంపించండి అని కొందరు అంటారు. ఎందుకు పంపించమని అడుగుతారు? గుర్రపు సవారి, వీరు మహారథులు, మేము గుర్రపు సవారి అని తెలుసుకొని ఉంటారు. బాబా పిల్లలందరినీ బాబా బాగా అర్థం చేయిస్తున్నారు, చేసుకోగలరు కూడా. కొందరిపైన గ్రహచారం కూడా కూర్చుంటుంది. బాబా ఏమంటున్నారు, నేను పిల్లల్ని బాగా అర్థం చేసుకుంటాను, కొంతమందికి గ్రహచారం కూడా కూర్చుంటుంది. అప్పుడప్పుడు మంచి మంచి పిల్లల పైన కూడా మాయా తుఫాన్ రావడంతో వారికి తాళం పడిపోతుంది. వారికి జ్ఞానం వైపుకి దృష్టే వెళ్ళదు. ప్రతి ఒక్కరి సేవ ద్వారా బాబాకు అర్థమవుతుంది కదా. సేవ చేసేవారు తమ పూర్తి సమాచారాన్ని బాబాకి ఇస్తూ ఉంటారు. గీతా భగవంతుడు మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఆ గీతను కూడా కంఠస్థం చేసి వేల రూపాయలు సంపాదించుకునేవారు కూడా ఉన్నారు. మీరిప్పుడు బ్రాహ్మణ సాంప్రదాయులు, మళ్ళీ మీరు దైవీ సాంప్రదాయులుగా అవుతారు. అందరూ బాబా అంటున్నారు తమని తాము ఈశ్వరుని సంతానంగా భావిస్తారు. మళ్ళీ మనందరం ఈశ్వరులమే అంటారు. ఒక పక్క భగవంతుని సంతానం అంటారు, మరొక పక్క మనమందరం ఈశ్వరులమే అంటారు. అంటే సర్వవ్యాపి కదా. ఎవరి నోటికి ఏది వస్తే అది చెప్తూ ఉంటారు. అర్థము లేదు, ఏమీ అర్థరహితంగా ఉంటుంది. భక్తి మార్గంలో మనుషుల పరిస్థితి ఎలా తయారైందో చూడండి. ఇప్పుడు ఈ ప్రపంచం లోహయుగంగా పతితంగా అయిపోయింది. ఈ చిత్రము ద్వారా చాలా బాగా అర్థం చేయించవచ్చు. వీటితో పాటు దైవీ గుణాలు కూడా కావాలి. లోపల బయట స్వచ్ఛత కూడా కావాలి. బయట ఒకటే కాదు, లోపల కూడా స్వచ్ఛత ఉండాలి. ఆత్మయే అసత్యంగా అయింది. దాన్ని సత్యమైన తండ్రి వచ్చి సత్యంగా తయారు చేస్తున్నారు. బాబాయే వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. ఇప్పుడు మేము ఈ లక్ష్మీనారాయణల వలె గుణవంతులుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. నాలో ఏ అసురీ గుణాలు లేవు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. నడుస్తూ నడుస్తూ మాయ దెబ్బ తగలడంతో ఒక్కసారిగా కింద పడిపోతారు.
మీకు ఈ జ్ఞానం మరియు విజ్ఞానం హోలీ వంటిది. జ్ఞానం మరియు విజ్ఞానం, విజ్ఞానం అంటే యోగం, హోలీ వంటిది. వారు కూడా ఈ హోలీ పండుగను జరుపుకుంటారు, కానీ దాని అర్థమేమో వారికే తెలీదు. వాస్తవానికి ఈ జ్ఞానం మరియు యోగాల ద్వారానే మీరు చాలా ఉన్నతంగా తయారవుతారు. వారు ఏమేం చేస్తారో చూడండి. ఒకరిపైన ఒకరి మట్టి వేసుకుంటారు, రంగులు వేసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రపంచమే రౌరవ్ నరకం. <laughs> ఏది చేసినా రాయల్గా కూడా చెయ్యరు. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశ కర్తవ్యము ఇప్పుడు నడుస్తోంది. ఈశ్వరీయ సంతానమైన మిమ్మల్ని కూడా మాయ ఒక్కసారిగా కాటేస్తుంది, గోస్ట్ వచ్చేస్తుంది. దాంతో మీరు కూడా వెళ్ళి ఊబిలో పడిపోతారు. మళ్ళీ అందులో నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది. ఇందులో ఆశీర్వాదం మొదలైన వాటి విషయమే లేదు. ఒకసారి పడిన తర్వాత మళ్ళీ పైకెక్కడం చాలా కష్టమవుతుంది. కావుననే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయ యుద్ధము నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు ఎప్పుడూ దేహాభిమానంలో చిక్కుకోకండి. సదా అప్రమత్తంగా ఉండండి. అందరూ సోదరి సోదరులే. బాబా ఏదైతే నేర్పించారో దాన్నే ఈ అక్కయ్యలు నేర్పిస్తున్నారు. ఇందులో బలిహారం బాబాదే కానీ అక్కయ్యలది కాదు. చూడండి ఏం వింటున్నారు, బ్రహ్మా బాబాదే బలిహారం కాదంటారు. ఇంకా మనమెంత, అక్కయ్యలది ఏం బలిహారం, బాబాది బలిహారం. స్వయం భగవంతుడు వచ్చి మనకి కూడా బాబా జ్ఞానాన్ని ఇచ్చి మన ద్వారా ఇతరులకు తెలియచేపిస్తున్నారు. సో బాబాది కదా గ్రేట్నెస్ అంతా బాబాది. సో బాబాదే కానీ అక్కయ్యలది కాదు. ఇందులో బ్రహ్మ బలిహారం కూడా ఏమీ లేదు. ఇంకా బ్రాహ్మణులైన బ్రహ్మకుమారి కుమారులు మనం మనదెంత. ఇతడు కూడా పురుషార్థం ద్వారా నేర్చుకుంటున్నాడు. పురుషార్థం బాగా చేయడం ద్వారా తన కళ్యాణం చేసుకున్నాడు. <laughs> భవిష్యంలో నంబర్ వన్ కృష్ణగా అవుతున్నారు, నారాయణగా అవుతున్నారు. మనకు కూడా నేర్పిస్తున్నారు. తద్వారా మనం మన కళ్యాణం చేసుకుంటున్నాము. ఈరోజు హోలీ పండుగ. హోలీ పండుగ గురించిన జ్ఞానాన్ని కూడా వినిపిస్తూ ఉంటారు. జ్ఞానము మరియు విజ్ఞానం. చదువుని జ్ఞానమని అంటారు, కానీ విజ్ఞానమని దేన్ని అంటారో ఎవరికీ తెలియదు. జ్ఞాన విజ్ఞాన భవన్ అని పేరు పెట్టుకుంటారు, కానీ విజ్ఞానమని దేన్ని అంటారో కూడా తెలియదు. విజ్ఞానం జ్ఞానం కన్నా అతీతమైనది. మీకు జ్ఞానం ఇక్కడ లభిస్తుంది. దీని ద్వారా మీరు ప్రాలబ్ధాన్ని పొందుతారు. అక్కడ ఉన్నది శాంతిధామం. ఇక్కడ పాత్రను అభినయించి అలసిపోవడం వలన మళ్ళీ శాంతిధామంలోకి వెళ్ళాలని కోరుకుంటారు. మాకు వద్దే వద్దు జన్మ, జన్మరాహిత్యం కావాలా, మోక్షం కావాలంటారు. పాపం కష్టపడి కష్టపడి దుఃఖాన్ని అనుభవించి మాకేమొద్దంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ సృష్టి చక్ర జ్ఞానం ఉంది. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్తారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకొని నరకంలోకి వస్తారు. మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇలాగే నడుస్తూ ఉంటుంది. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అసలు ఈ డ్రామా ఎందుకు తయారైంది అని కొందరు అడుగుతారు. డ్రామా ఎందుకు తయారైంది అంటే సృష్టి నడవకుండా ఎట్లుంటుంది? అరే ఇది కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచంలో ఆట. ఇది అనాదిగా తయారు చేయబడి ఉన్న ఆట.
వారికి వృక్షం పైన అర్థం చేయించడం చాలా మంచిది. అన్నింటికన్నా మొట్టమొదట ముఖ్య విషయం బాబాను స్మృతి చేయండి, పావనంగా అయిపోతారు. ఎవరెవరు ఈ కులానికి చెందిన వారు ఉంటారో, మళ్ళీ వారు ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారో ముందు అన్నీ తెలిసిపోతాయి. బాబా అంటున్నారు వాళ్ళందరూ మళ్ళీ ఇందులోకి వచ్చేస్తారు. సో బాబా అంటున్నారు సో బాబా అంటున్నారు ఎవరెవరు ఈ కులానికి చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వస్తూ పోతారు. ఇది అనాదిగా తయారు చేసి చేయబడిన డ్రామా. ఇందులో ముఖ్యమైన విషయమే బాబాను గుర్తు చేసుకోవడం. వారందరూ వచ్చినప్పుడు మనుషులందరూ ఆశ్చర్యపోతారు. దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానిగా అవ్వండి అని బాబా అందరికీ చెప్పమంటున్నారు. ఇదే విషయం అందరికీ చెప్పాలి. పిల్లలైన మీకు ఈ చదివే అన్నింటికన్నా పెద్ద పండుగ. అండర్లైన్ చేసుకోండి. పిల్లలైన మీకు ఈ చదువే అన్నింటికన్నా పెద్ద పండుగ. దీని ద్వారా మీకెంతో సంపాదన కలుగుతుంది. వారి పండుగలను జరుపుకునేందుకు ఎంతో ధనాన్ని వ్యర్థం చేస్తారు, ఎంతగానో పోట్లాడుకుంటూ ఉంటారు. ఈ పంచాయతీ రాజ్యంలో ఎన్ని గొడవలున్నాయి. ఎవరికో ఒకరికి లంచం ఇచ్చి ఇతరులను చంపించాలని కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు జరుగుతూ ఉంటాయి. సత్యుగంలో ఉపద్రవాలు ఏవీ ఉండవు. ఈ రావణ రాజ్యంలో ఎన్నో ఉపద్రవాలు. ఇప్పుడు అందరూ తమోప్రధానంగా ఉన్నారు. ఒకరి మతం ఒకరికి సరిపడదు. అందుకే అన్ని గొడవలు జరుగుతున్నాయి. కావున ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి, ఒంటరిగా ఈ ఇంటిని స్మృతి చేయండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. మీ సుఖధామాన్ని స్మృతి చేయండి. మనం ఎక్కడికి వెళ్ళాలనో ఆ ప్రపంచాన్ని గుర్తు చేసుకోవాలి. సో బాబా అంటున్నారు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడను కూడా మాట్లాడకండి, లేకపోతే ఎంతో నష్టం కలుగుతుంది. చాలా మధురంగా, శాంతిగా, ప్రేమగా మాట్లాడడం మంచిది. ఎక్కువగా మాట్లాడకుండా ఉండడమే మంచిది. శాంతిగా ఉండడం అన్నింటికన్నా శ్రేష్టమైనది. పిల్లలైన మీరు శాంతి ద్వారా విజయాన్ని పొందుతారు. ఒక్క బాబాతో తప్ప ఇంకెవ్వరిపైనా ప్రేమను పెట్టుకోకూడదు. బాబా నుండి ఎంత ఆస్తిని పొందాలనుకుంటే అంత పొందండి. లౌకిక తండ్రి ఆస్తి గురించి ఎంత గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏ గొడవలు లేవు. <laughs> ఇందులో గొడవ పడితే లభించదు. మీకెంత కావాలనుకుంటే అంత మీరు చదువు ద్వారానే పొందొచ్చు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేసేందుకు వచ్చారు. కావున సత్యంగా నడుచుకోవాలి.
నాలో అసురీ గుణాలేవి లేవు కదా, నేను ఎక్కువగా మాట్లాడడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చాలా మధురంగా అయి శాంతిగా మరియు ప్రేమగా మాట్లాడాలి. రెండవ పాయింట్, మురళీ పైన పూర్తి శ్రద్ధనుంచాలి. ప్రతిరోజు మురళీని చదవాలి. స్వకళ్యాణము మరియు ఇతరుల కళ్యాణాన్ని చెయ్యాలి. టీచర్ ఇచ్చిన పనిని చేసి చూపించాలి. బాబా మనకు ఏదైతే హోంవర్క్ ఇస్తున్నారో దాన్ని చేసి చూపించాలి. వరదానం, హోలీ అన్న పదము యొక్క అర్థమును జీవితంలోకి తీసుకొచ్చి పురుషార్థం యొక్క వేగాన్ని పెంచుకునే తీవ్ర పురుషార్థులుగా కండి. హోలీ అనగా ఏ విషయమైతే జరిగిపోయిందో దాన్ని పూర్తిగా సమాప్తం చేసేయటమే, గతం గతః అనుకుని ముందుకెళ్ళడమే హోలీని జరుపుకోవడం. గడిచిపోయిన విషయం ఎలా అనిపించాలంటే అది ఏదో చాలా పాత విషయం, ఏదో జన్మలోని విషయం అనిపించాలి. ఇటువంటి స్థితి ఉన్నప్పుడు పురుషార్థం యొక్క స్పీడ్ చాలా వేగంగా ఉంటుంది. కనుక స్వయం యొక్క లేదా ఇతరుల యొక్క గడిచిపోయిన విషయాలను ఎప్పుడూ చింతనలేకి తీసుకురావద్దండి. గడిచిపోయిన విషయాల్ని గుర్తు చేసుకోవడం అంటే క్యాన్సల్ చెక్కుని పట్టుకొని తిరగడం. క్యాన్సల్ చెక్కుని పట్టుకుంటే ఏమొస్తుంది? వేస్ట్, ఒక పేపర్ని పట్టుకున్నట్లు. మనసులో పెట్టుకోకూడదు మరియు ఎప్పుడూ దాని వర్ణన చేయకూడదు గడిచిపోయిన విషయాల్ని. అప్పుడే తీవ్ర పురుషార్థిగా కాగలుగుతారు. స్లోగన్, స్నేహమే సహజ స్మృతికి సాధనం. కనుక సదా స్నేహిలుగా కండి మరియు స్నేహిలుగా తయారు చేయాలి. మనము స్నేహిగా కావాలి, ఇతరులని కూడా స్నేహిగా తయారు చేయాలి. అవ్యక్త ప్రేరణ, స్నేహిగా అంటే పరమాత్మ స్నేహిగా. ఈ నెల యొక్క అవ్యక్త ప్రేరణ హెడ్డింగ్, సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని ధారణ చేయండి. వివరణ, జ్ఞానంలోని గుహ్య విషయాలను స్ప స్పష్టం చేసే విధి మీ వద్ద చాలా మంచిగా ఉంది. స్పష్టీకరణ ఉంది. ప్రతి ఒక్క పాయింట్ని లాజికల్గా స్పష్టం చేయగలరు. వారు అథారిటీ కలవారు. ఎటువంటి మహోన్నతమైనవి కానీ కల్పనా విషయాలైనవి కానీ కావు ఇవి. ఇవి ఎటువంటి మహోన్నతం కాదు, సారీ, ఎటువంటి మనోకల్పితమైనవి కానీ కల్పనా విషయాలు కావివి. యథార్థమైనవి, సత్యమైనవి. ఇందులో అనుభవం ఉంది. అనుభవం యొక్క అథారిటీ, నాలెడ్జ్ యొక్క అథారిటీ, సత్యత యొక్క అథారిటీ, ఎన్ని అథారిటీలు ఉన్నాయి. కనుక అథారిటీ మరియు స్నేహం ఈ రెండింటినీ జత జతలో కార్యంలో వినియోగించండి. మమ్మ మాతేశ్వరిజీ యొక్క అమూల్య మహావాక్యాలు. ఈరోజు మమ్మ చెప్తున్న మహావాక్యం, బంధనాలలో ఉన్న గుప్త గోపికల గాయనముంది. పాట కూడా బిందేకే ప్యార్ కరు, ఘర్ బయటే యాద్ కరు, చూడకుండానే ప్రేమిస్తాను, ఇంట్లో కూర్చొనే స్మృతి చేస్తాను అనే పాట ఉంది హిందీలో. ఈ పాట బంధనాలలో ఉంటూ అమితానందంలో ఉండే గోపికల గాయనం. ఇది కల్పకల్పము విచిత్రమైన ఆట. చూడకుండానే బాబాను ప్రేమించడం జరిగింది. పాపం ప్రపంచంలో వాళ్ళకి దీని గురించి తెలియదు. కల్పపూర్వంలో జరిగిన పాత్రనే ఇప్పుడు అచ్చం అలాగే రిపీట్ అవుతుంది. ప్రపంచంలోని వారికి ఏం తెలుసు? ఆ గోపికలు ఇల్లు వాకిళ్లను వదలకపోయినా కానీ స్మృతి ద్వారా కర్మబంధనాలను సమాప్తి చేసుకుంటున్నారు. కనుక ఎంతో సంతోషంలో పరవశులై ఊగిపోతూ అమితానందంలో పాడుతున్నారు. మరి వాస్తవానికి ఇంటిని వదిలే విషయం లేదు ఇక్కడ. ఇంట్లో కూర్చొని చూడకుండానే ఆ సుఖంలో ఉంటూ సేవ చేయాలి. ఎటువంటి సేవ చేయాలి? పవిత్రంగా అయ్యి పవిత్రంగా తయారు చేసే సేవ. ఇప్పుడు మీకు మూడవ నేత్రం లభించింది. ఆది నుండి అంతిమం వరకు, బీజం నుండి వృక్షం వరకు అన్ని రహస్యాలు మీ బుద్ధిలో ఉన్నాయి. కనుక ఈ జీవితముదే గొప్ప లేదా బలిహారం ఈ జీవితంది. ఈ నాలెడ్జ్ ద్వారా ఇరవై ఒక్క జన్మలకు సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇందులో ఒకవేళ ఏదైనా లోక కుల మర్యాదలు, వికారి కుల మర్యాదలు ఉన్నట్లయితే వారు సర్వీస్ చేయలేరు. ఇది మీలోని లోపం. ఈ బ్రహ్మకుమారీలు ఇంటిని వదిలింపచేస్తారు అంటారు చాలామంది అనుకుంటారు. కానీ ఇందులో ఇంటిని వదిలించే విషయమే లేదు. ఇంట్లో కూర్చొని పవిత్రంగా ఉండాలి, సేవ చేయాలి. ఇందులో ఎటువంటి కష్టము లేదు. ఎవరు వదలమంటారు ఇంటిని? ఎవరికి బరువు బాధ్యత లేవు, లగనుంటుంది. వాళ్ళు వాళ్ళ ఇష్టం ఉంటే రావచ్చు, లేకపోతే లేదు. అంతేగాని అన్ని రకరకాల అపప్రచారాలు ఏవైతే యూట్యూబ్లో వస్తున్నాయో అవన్నీ చూడకండి. ఎప్పుడు చూసినా రిపోర్ట్లో వేసేయండి, ఇవి చాలా హేట్ఫుల్గా ఉన్నాయి, నిందించేటువంటివి అని రాసేసేయండి. దాంట్లో ఉంటాయి ఐదారు రిపోర్ట్ అని ఉంటుంది, దాన్ని నొక్కితే ఐదారు వస్తాయి. దాంట్లో మీరు మీ ఇంట్లో వాళ్ళతోనైనా సరే రిపోర్ట్లో ఇది హేట్ఫుల్ లేదా హార్మ్ఫుల్ ఫర్ సొసైటీ అని ఉంటుంది, అది నొక్కేయండి. అంతేగాని మీరు ఒకటి రెండు ఏమో ఉండు చూద్దాం ఏమంటున్నారు అంటే అవే వస్తూ ఉంటాయి. దాని ద్వారా మన తల చెడిపోతుంది. వేస్ట్ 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 అపప్రచారాలు. అందుకే బాబా అంటున్నారు. కానీ ఇందులో ఇంటిని వదిలే విషయమే లేదు, ఇందులో ఎటువంటి కష్టము లేదు. పవిత్రంగా అయినప్పుడే పవిత్ర ప్రపంచంలోకి వెళ్లేందుకు అధికారులుగా అవుతారు. ఎవరైతే అలా ఉండలేరో వారు కల్పపూర్వం వలె శత్రుత్వం యొక్క పాత్రని పోషిస్తారు. ఇందులో ఎవరి దోషము లేదు, వాళ్ళు కూడా ఉండాల్సిందే. అట్లా అనుకోనే అనుకోకూడదు. ఎందుకు ఇవన్నీ? కొంతమంది చూసి ఏమక్క మీ సంస్థ పైన ఇట్లాంటివన్నీ యూట్యూబ్లో వస్తున్నాయి, రావాలి కదా, వస్తే అన్న అప్పుడన్నా తెలుస్తుంది మనం ఎవరు అని. చెడు ప్రచారం ఉంటేనే, ముళ్ళుంటేనే కదా గులాబీ పువ్వుకు రక్షణ, చెడు ఉంటేనే మంచికి విలువ అనేది ఏమో తెలుస్తుంది. ఎన్ని ఎంతసేపు చెప్తారు, ఎన్ని చెప్తారు?
ఏమీ చెప్పలేరు. వారు అల్ప కల్పపూర్వం వలె శత్రువు యొక్క పాత్రను పోషిస్తారు. ఇందులో ఎవరి దోషము లేదు. పరమాత్మ కార్యం గురించి ఏ విధంగా అయితే తెలుసుకుంటామో అలా డ్రామాలోని ప్రతి ఒక్కరి పాత్ర గురించి తెలుసుకున్నాం కనుక ఎవరిపైన ద్వేషం రాదు. ఇటువంటి తీవ్ర పురుషార్థి గోపికలు రేస్ చేసి విజయమాలలేకి కూడా రాగలరు. చూడు, గోపికలు బంధనంలో ఉన్న వాళ్ళు కూడా రేస్ చేసి పరుగు పందెం చేసి విజయమాలలో రాగలరు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.